ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే హేమంతం వచ్చేసిందంటే కోటి శుభాల మార్గశిరం వచ్చేసినట్లే. ఎటు చూసినా ఇంటిలోకిలన్నీ లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటాయి. ఏ నోటి విన్నా కూడా లక్ష్మీదేవి నమస్తుభ్యం అంటూ అమ్మవారిని స్తుతిస్తూ ఉంటారు, ఆస్తూ పూజిస్తూ ఉంటారు. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన మాసం ఈ మార్గశిర మాసం. విష్ణుమూర్తి కూడా ఇష్టమైంది. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం నుండి 4 లేదా 5 గురువారాలు వస్తాయి. ప్రతి గురువారం కూడా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించాలి. ఆ లక్ష్మీదేవమ్మ కోరిన కోరికలు తీరుస్తుంది. అలా చేస్తే వరాలు జల్లు కురిపిస్తుంది మన మీద. ఈ మార్గశిర మాసంలో ఆచరించే మార్గశిర గురువారాలు అంటే లక్ష్మీవారం వల్ల మిగిలిన 11 మాసాల్లోనూ కూడా అష్టలక్ష్మి వైభవం కలుగుతుందట. ఈ నేపథ్యంలో మార్గశిర లక్ష్మీవారం లక్ష్మీవార వ్రత పూజా విధానం, చదవాల్సిన మంత్రాలు కూడా తెలుసుకుందాం. అమ్మవారి పూజలు ఎలా చేయాలంటే చూడండి, మొదటి గురువారం నవంబర్ 27 అంటే రేపే వస్తుంది. రెండో గురువారం డిసెంబర్ 4వ తారీఖు వస్తుంది. మూడో గురువారం డిసెంబర్ 11 వస్తుంది. నాలుగో గురువారం డిసెంబర్ 18 వస్తుంది అనమాట. 4 గురువారాలు అయితే వచ్చాయి. అయితే చూడండి, మొదటి వారం పులగం నివేదించాలి. రెండో వారం అట్లు తిమ్మనం నివేదించాలి. మూడో గురువారం అప్పాలు పర్వానం నివేదించాలి. నాలుగో గురువారం చిత్రాన్నం గారెలు నివేదించాలి. ఇలా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది. మార్గశిర మాసంలో గురువారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ముంగిట రంగవల్లులు తీర్చిదిద్దుకోవాలి. ఇంటి గుమ్మం ముందు తులసి కోట వద్ద పూజ మందిరంలో ఆవునేయితో దీపాలు పెట్టాలి. ఇంటి దగ్గర తూర్పు భాగంలో లేదా ఈశాన్య భాగంలో ముగ్గు వేసి పీట వేసి వస్త్రం పరిచి దానిపై కొత్త ధాన్యం పోయాలి. తర్వాత లక్ష్మీదేవి ప్రతిమ లేదా చిత్రపటం ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు చుట్టూ బియ్యం పిండితో ముగ్గు వేసి పూలు పండ్లతో అలంకరించుకోవాలి. తర్వాత మహాగణపతి పూజతో వ్రతం ప్రారంభించాలి. విఘ్నేశ్వరుడిని పూజించిన తర్వాత మహాలక్ష్మిని షోడశోపచారాలు పూజలు చేయాలి. తర్వాత అమ్మవారి శ్లోకాలు చదువుకోవాలి. అష్టోత్తరంతో పూజ చేసుకుని తాంబూలము, ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాంజనం అన్నీ కూడా ఇవ్వాలి. అప్పుడు ఈ శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రాలు కూడా చదువుకోవాలి. మంత్రపుష్పం చదువుకుని అమ్మవారికి నివేదించి ఆరతి ఇవ్వాలన్నమాట. తర్వాత మనం అమ్మవారి యొక్క ఈ మార్గశిర లక్ష్మీవారం కథను చదువుకోవాలి. పూర్వకాలంలో సుశీల అని ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆమె తన చింతనలోని కన్నతల్లిని పోగొట్టుకుంది. అంచేత తన తండ్రి వేరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన సవత్తల్లి సుశీలతో ఇంటి పనులన్నీ చేస్తూ ఉండేది. తను మాత్రం విశ్రాంతి తీసుకునేది. కాలక్రమంగా సుశీల సవత్తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలని పురమాయించి మొదలు ఒక చిన్న బెల్లం మొక్కను తినమని ఇస్తూ ఉండేది. ఇంటి పనులు చేస్తూ మరో శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితిని విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెని శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారు. ఆ మాట విని సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి బొమ్మ చేసుకుని కన్నతల్లి వలె భావించి రోజు కూడా ఆ అమ్మవారిని పూజిస్తూ ఉండేది. తన సవితల్లి ఇచ్చిన బెల్లం ముక్క అమ్మవారికి నివేదన చేస్తూ ఉండేది.
కొంతకాలానికి సుశీలకి యుక్త వయసు వచ్చి పెళ్ళవుతుంది. తల్లిదండ్రులు ఆమెకి వివాహం చేశారు కదా, ఆమె తన అత్తవారింటికి వెళ్తూ వెళ్తూ తనతో పాటు తను రోజు పూజ చేసుకునే శ్రీ మహాలక్ష్మీదేవి బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మను కూడా తీసుకెళ్తుంది. అయితే ఆ పుట్టింట్లో సిరి సంపదలన్నీ కూడా సుశీలతో పాటు వెళ్ళిపోతాయి. అంటే అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెంది సిరి సంపదలు కలుగుతాయి వాళ్ళకి. ఆశ్చర్యంగా కోడలు వచ్చిన అదృష్టమని అనుకుని వాళ్ళు కోడలు మెచ్చుకుంటారనమాట, ఆప్యాయంగా చూస్తారు. కొంతకాలానికి సుశీలకి తన పుట్టిన వారి దారిద్ర్యం గురించి అనుభవిస్తున్నారని తెలుస్తుంది. వారు సహాయం చేయాలని అనుకుని తన భర్తను అడిగితే అతను ఒప్పుకుంటాడు. అంతా తన సవితమ్ముడిని పిలిచి ఒక కర్ర తీసుకొని రమ్మని చెప్పి ఆ కర్రని జోలిలో కట్టి అందులో బంగారు నాణాలన్నీ పోసి ఇంటికి పంపిస్తుంది తన తమ్ముడితో. నా అక్క చేసిన సహాయానికి ఆనందపడితే ఆ తమ్ముడు తిరిగి ప్రయాణం వెళ్తాడు. మార్గ మధ్యలో అంటే దారిలో అనమాట, అతను కాలకృత్యాలు తీసుకోవడానికి వెళ్ళేసరికి ఆ కర్ర అక్కడ పెట్టేసరికి ఆ కర్రని ఎవరో దొంగలు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అతను బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. తర్వాత కొంతకాలానికి మళ్ళీ ఆ తమ్ముడు పరిస్థితి ఎలా ఉందిరా బాబు అంటే ఎప్పటిలాగా ఉందంటే మళ్ళీ ఇంకో బంగారు కాసులన్నీ కూడా మళ్ళీ ఇంకో రకంగా ఆమెకి ఒక దాంట్లో పెట్టి ఇస్తుందనమాట. అలాగే ఒక చెప్పులు జత తీసుకొని రమ్మని ఆ చెప్పుల జత లోపల వరహాలన్నీ పోసి కుట్టి తండ్రికి ఇమ్మని పంపిస్తుంది. మళ్ళీ తిరుగు ప్రయాణంలో అతను ఒక చెప్పుల జత ఒక్కొక్క వరహాలు మూట ఉన్న చెప్పుల జతని నోట కరుచుకుని పట్టుకుపోతుంది అనమాట. మళ్ళీ బాధపడుతూ ఇంటికి వెళ్తాడు అతను. ఏం తెచ్చావంటే ఏం పట్టుకెళ్ళలేదు. అప్పుడు సుశీల మళ్ళీ ఎలాగుంది బాబు పరిస్థితి అంటే ఈసారి కూడా ఇలాగే ఉందని చెప్పేసరికి ఇంకో ఉపాయం ఆలోచిస్తుంది అనమాట. తన తమ్ముడిని రమ్మని చెప్పి ఒక గుమ్మడికాయని తొలిచి దాని నిండా ఒక రత్నాలు పోసి నువ్వు సవత్తలకి ఇమ్మని పంపిస్తుంది తమ్ముడితో. ఆ తమ్ముడు తిరిగి ప్రాణంలో ఒక చోట కూర్చుని చద్దన్నం తింటూ ఉంటాడనమాట. ఈ లోపల ఒక వ్యక్తి వచ్చి ఆ గుమ్మడికాయని దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోతాడు. ఆ తమ్ముడు మళ్ళీ బయటకు వచ్చేసరికి ఆ గుమ్మడికాయ కనబడదు. అటు తన దురదృష్టాన్ని నిందించుకుంటూ అతను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు ఖాళీగా. ఇలా ఉంటుంటే తన పుట్టింటి వారిని చూడాలని చెప్పి కోరిక కలిగి సుశీల ఒకనాడు పుట్టింటికి వెళ్తుందనమాట. తన తమ్ముడి ద్వారా ఈ విషయాన్ని తెలుసుకుంది కదా, విచారించింది. తన పుట్టింటి వారి దారిద్ర్యం పోగొట్టడానికి ఏం చేయాలని తీవ్రంగా ఆలోచించి తను రోజు పూజ చేసిన మహాలక్ష్మి తల్లిని సంపద కలగాలని కోరుకోమని చెప్తాను, సవితలతో కూడా పూజ చేద్దామని చెప్పి అనుకుంటుందనమాట. తన పుట్టింటి వారిని తనతో పాటు అత్తారింటికి తీసుకుని వెళ్తుంది. ఇందులో మార్గశిర మాసం ప్రారంభమవుతుందనమాట. మార్గశిర లక్ష్మీవారం వస్తుంది. నియమనిష్టలతో సాయంకాలం వరకు ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మీదేవిని పూజిస్తుంది అనమాట. ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవతల్లి కూడా చెప్తుంది. నీతో పాటు పూజ చేస్తాను, నువ్వు కూడా ఏమీ తినకని. ఆకలి తట్టుకోలేక చద్దన్నం తినేస్తుంది. ఉపవాస దీక్ష పాటించలేదనమాట. అంచేత ఆ వారం అయిపోతుంది. మళ్ళీ ఇంకో వారం, రెండో వారం అనమాట. రెండో వారం కూడా సవతల్లి స్నానం చేయొద్దని చెప్తుంది. అంటే నువ్వు పూజ చేసుకుందాము, నువ్వేమి తినకు అనేసరికి పిల్లలకి తలకు నూనె రాసి తన కూడా నూనె రాసేసుకుంటుంది. అంటే నూనె రాసుకోకూడదనమాట. అంచేత ఆ వారం కూడా పూజ చేసుకోదు. మూడో వారం కూడాను సవతల్లి ఏమి తినకు అని చెప్పి చెప్తుంది సవతల్లిని ఆ అమ్మాయి. అయితే కూడా ఆ రోజు కూడాను ఆమె జడ వేసేసుకుంటుంది అనమాట. అప్పుడు ఆ వారం కూడా పూజ చేసుకోవడం కుదరదు. ఇంకా నాలుగో వారం ఉంటుంది. నాలుగో వారం ఈమెని ఒక చోట కూర్చుండబెట్టి గదిలో కూర్చోబెట్టేస్తుంది అనమాట. అప్పుడు పిల్లలు ఏమి తినద్దని. అప్పుడు పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి అరటిపండు తొక్కలు ఆ గదిలో పడేస్తారనమాట. అప్పుడు అవి నోట్లో పెట్టేసుకుంటుంది ఆ తల్లి. అనగానే ఇంతలో ఆఖరి వారం వస్తుందనమాట. ఆఖరి లక్ష్మి వారిని మాత్రం శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం ఇంక వెళ్ళిపోయే మంచి అవకాశం అనమాట. చేజారిపోతుందని చెప్పి ఈసారి ఎట్లాగైనా సరే తన సవతల్లితోటి పూజ చేయించాలని పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసేసుకుని ఏ విధమైన నియమభంగం కలగకుండా జాగ్రత్త పడుతుంది. ఆనాడు సాయంత్రం తనతో పాటు తన సవతలతో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయిస్తుంది. పూజ అయిపోయిన తర్వాత ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరిస్తుంది. ఆ సవతల్లి పెట్టిన నివేదనని తిరస్కరిస్తుంది. అప్పుడు భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగ్గా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనంలో నువ్వు నా పూజ చేసినప్పుడు నీ సవతల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది. ఆ దోషం వల్లే నేను ఆమె నివేదనను స్వీకరించట్లేదు అని చెప్తుంది. దానికి ఆ సుశీల తన సవతల్లి చేసిన పనిని మన్నించమని ప్రార్థిస్తుంది. అలాగే అని అమ్మవారు పలికి నివేదన స్వీకరించి వారిరువురు ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందాలని వరం ఇస్తుందన్నమాట. ఆ ప్రభావం వల్ల తన సవతల్లి ఇంట కూడా సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగాయి. ఇలా ప్రతి సంవత్సరం వచ్చే మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారంలో నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ వైభవం కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదించాలి. ఆ చేసు వారిరువురు కుటుంబాల సుఖ సంపదలతో ఆనందంగా ఉన్నారనమాట. ఈ విధంగా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సకల ఐశ్వర్యాలు పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. అందరికీ నమస్కారం.